నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు బయటికి రావాలంటే పరదాలు కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి అకస్మాత్తుగా బస్సు యాత్ర అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ముద్దులు, సెల్ఫీలు ఇవన్నీ దిగటానికి గల కారణం ఏంటనుకోవచ్చు అంటారు?
నాలుగు సంవత్సరాల ఈ పదకొండు నెలల్లో ఏదైతే దుర్మార్గపు పరిపాలన జరిగించినటువంటి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పరదాలు కట్టుకొని తిరిగాడు దాక్కొని. ఎందుకంటే ఇసుక ఆపాడు కదా, కార్మికులందరూ చెప్పులు వేస్తారని అదొక భయం. రెండోది, ప్రతి కుటుంబానికి మద్య నిషేధం చేస్తాను అని చెప్పేసి మద్య నిషేధం చేయకుండా వచ్చే ఐదు వందల నుంచి మూడు వందలు లాక్కున్నాడు కదా, ఆ మహిళలు ఎక్కడ టమాటాలు కోడిగుడ్లు వేస్తారని అదొక భయం. ఇలాగ చాలా భయాలతో ఆయన పరదాలు కట్టుకొని తిరుగుతూ ఉండేవాడు. అది ఇప్పుడు ఏమైందంటే ఒకసారి ట్రైల్ వేద్దాము, పరదాలు లేకుండా పోతే ఎట్టుంటుందని చెప్పేసి మన కడప జిల్లాకి వెళ్ళాడు. వెళ్ళేసరికి ఉద్రిక్తత ఆపుకోలేక చెప్పులు వేశారు. కోడిగుడ్ల స్థాయి దాటిపోయింది, ఇంకా ఇంకా దాటిపోయి లాస్ట్కి ఒక ముఖ్యమంత్రి మీద చెప్పులు వేసిన చరిత్ర ఇక్కడే చూసాం, ఇంకెక్కడ చూడలే. ఎందుకంటే అటువంటి దుర్మార్గమైన పరిపాలన ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల్లో చూశారు. కార్మికులు కానివ్వండి, రైతులు కానివ్వండి, పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఎంత దుర్మార్గం అండి అతను చేసింది. చంద్రబాబు నాయుడు గారు మహానుభావుడు, రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేలు వెయ్యి రూపాయలు చేశారు. అక్కడి నుంచి రెండు వేలు చేశాడు. ఆ రెండు వేలు చేసిన తర్వాత ఈ దుర్మార్గుడు ఏం చెప్పాడండి? ఒకసారి ఆలోచించాలి ప్రజలు కూడా. మూడు వేలు చేస్తాను నేను వచ్చిన తర్వాత అన్నాడు. అదేమనంటే నేను పులిని అంటాడు, సింహాన్ని అంటాడు, మాట తప్పను మడమ తిప్పను అంటాడు. మరి ఏమి ఎక్కడికి పోయింది మడమలు, ఇవన్నీ మాటలు ఎట్టిపోయినా అర్థం కాలే. రెండు వందల యాభై రూపాయలు పెంచేసరికి వచ్చే నెలలో అయిపోయింది అన్నాడు. వచ్చే నెల ఎదురు చూస్తే సంవత్సరం సంవత్సరం లాస్ట్కి ఇప్పుడు వచ్చేసరికి ఎలక్షన్ కూడా దిగిపోయి ఆయన మళ్ళీ ఎక్కడైతే మొదలు పెట్టాడో జైలు అక్కడికి పోయాడు. ఈసారి తీహార్కి అంటున్నారు, ఎందుకంటే ఈడీ వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఈసారి అక్కడికి తీసుకెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రజల్లో ఎంత ఇప్పుడు ఉద్రిక్తత ఏర్పడిందంటే ఇతను చేసినటువంటి దుర్మార్గానికి ఆ విధంగా ఉంది నాలుగున్నర సంవత్సరాల పరిపాలన.
అంటే నాలుగున్నర సంవత్సరాల పరిపాలన అసలు పేదలకు అసలు ఎవరికి మంచి చేయలేదంటారా?
ఎందుకు చేయలేదు? చాలా మంచి చేశాడు ఆయన, చాలా గొప్ప మనిషి. ఎందుకంటే పని లేకుండా చేశాడు, అదొక సంక్షేమం. స్కూల్ పిల్లలకి అమ్మఒడి ఇస్తానని చెప్పి పదిహేను వేలు అన్నాడు. ఈరోజు మనం స్కూల్ పిల్లల్ని రెడీ చేసి పంపించేటప్పుడు నాన్న ఈ పది రూపాయలు తీసుకోరా, ఇరవై రూపాయలు తీసుకోరా అని ఇస్తాం. ఇప్పుడు ఆ ఇరవై రూపాయలు సంవత్సరానికి ఎంత అవుతుంది? కనీసం పదిహేను ఇరవై వేలు అవుతుంది. ఈయన ముందు పదిహేను వేలు అన్నాడు, దాన్ని పద్నాలుగుకు కుదించాడు. దొడ్లు కడగాలి. నేను స్కూల్ చైర్మన్, ఒక స్కూల్కి విద్యా కమిటీ చైర్మన్, నా చేతుల్లో గుండా కూడా చాలా పని సందర్భం ఉంది. జనమందరూ కూడా నన్ను చాలా ఇబ్బంది పెట్టిన సందర్భం ఉంది. నేను చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డి తప్పు, ఇది మన తప్పు కాదు, ఇండిపెండెంట్గా గెలిచినటువంటి సందర్భం. నేను పదమూడు వేలు అన్నాడు, పద్నాలుగు వేలు అన్నాడు, ఈసారి అసలు లేకుండా పోయింది. అటువంటి సంక్షేమం అంటే ఏంది? ఒక కార్మికుడికి పని దొరికినప్పుడే సంక్షేమం ఉంటుంది. ఒక రైతుకి సరే సక్రమంగా నీళ్లు విడుదల చేసి వాళ్ళు సక్రమంగా రైతు పని చేసుకునేటప్పుడే వ్యవసాయం అది సంక్షేమంగా ఉంటుంది. నువ్వు మాకు వెయ్యి రూపాయలు ఇచ్చి పదివేలు ఇచ్చి ఈ విధంగా దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తా ఉన్నాడు. పదివేలు ఇస్తున్నాడు, ఐదు వేలు అంటున్నాడు, ఆటో వాళ్ళ అంటున్నాడు, ఆసరా అంటున్నాడు. ఇవన్నీ ఇప్పుడు ఆసరాగా అన్నాడు, బ్యాంకు రుణాలు ఇప్పించాడు. అవి మరి కట్టుకోవాలి కదా, మేము కట్టుకోకుండా ఉచితంగా ఆయన జేబులో డబ్బులు తీసి తీసుకున్నాను ఇవ్వట్లేదు కదా. ఇన్ని ఇస్తున్నాడు, బాగానే ఉంది. గతంలో మనం చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎర్రచందనం దొంగలు ఉండేవి. రెండు వేల టన్నులు మూడు వేల టన్నులు ఏలం వేసి గవర్నమెంట్ ఇంత డబ్బు ఖజానాకు సమకూర్చిందని చెప్పేసి మేము వినేవాళ్ళం, పేపర్లో టీవీలో చూసేవాళ్ళం. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఒక్క కేజీ ఎర్రచందనం దొంగ ఎక్కడైనా దొరికిందా అని చెప్పి మరి మనమే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. అదే సంక్షేమం ఆయన చేసింది. గంజాయి, డ్రగ్స్, ఎర్రచందనం మాఫియా, దుర్మార్గం, రౌడీజాన్ని పెంచి పోషించిన వ్యక్తి. అదే సంక్షేమం ఆయన చేసింది పేద ప్రజలందరికీ కూడా. సంక్షేమం అంటే ఆయనకు తెలిసింది అది, దోచుకోవటం దాచుకోవటం ఇదే కదా. మరి ఫస్ట్ నుంచి
దోచుకోవటం, దాచుకోవటం, పంచుకోవటం, తినుకోవటం అనేది తెలుగుదేశానికి అలవాటు, మాకు అలవాటు లేదు. మే మాదంతా డైరెక్ట్గా పేద ప్రజలకు పంచటమే. రెండు లక్షల ముప్పై వేల కోట్లు అనేది నేను పేదలకు పంచాను, ఇది జగన్మోహన్ రెడ్డి చెప్తుంది. మరి
రెండు లక్షల ముప్పై వేల కోట్లు వాస్తవానికి పాపం అవును వాళ్ళ రాజారెడ్డి గారి దగ్గర నుంచి తీసుకొచ్చాడు, తర్వాత రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి, తర్వాత ఏం సంపాదించింది కూడా కష్టపడి చెమట వచ్చి ప్రజలకు సంపాదించాడు.
ముప్పై వేల కోట్లు,
ఏ కనపడుతుంది రెండు లక్షల ముప్పై వేల కోట్లే కనపడుతున్నాయి. లక్ష నలభై వేల కోట్లు ఈడీ జప్తు చేసింది ఆయన ఆస్తులు. గతంలో ఆయన పోటీ చేసినప్పుడు మనం చూసుకుంటే అప్పటి వీటిలో ఎంత ఉంది, మొన్న ఎంత ఉంది, రేపు ఎంత ఉంటుందో కూడా చూస్తే ఆయన ఎంత సంక్షేమం పంచాడు. ఏమంటే రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఓకే పంచాడు అని అంటున్నాడు. రెండు లక్షల ముప్పై వేల కోట్లు బెల్లం పప్పు బెల్లాలా జనానికి ఇట్లాగ ఇసిరేసి ఇసుకలో దోపిడీ చేశాడు, మైనింగ్లో దోపిడీ చేశాడు, సిమెంట్లో దోపిడీ చేశాడు. ఇంకా ఇనుము ఇల్లులు కట్టుకోవాలంటే పేద పరిస్థితి, పేద ప్రజలు ఈరోజు అల్లాడిపోయేటువంటి పరిస్థితికి తీసుకొచ్చిన దుర్మార్గుడు ఎవరైనా ఉన్నాడంటే ఈయన. ఏందండి ఈయన పంచేది మాకు అర్థం కావట్లేదు. ఎస్సీ కార్పొరేషన్ కార్పొరేషన్లు అన్నాడు, బీసీ కార్పొరేషన్లకు ఎన్ని కోట్లు కేటాయించాడు ఆయన? సంక్షేమం అంటే ఏంది అక్కడే కదా ఉంది. ఎస్సీ కార్పొరేషన్ అన్నాడు, మూడు కార్పొరేషన్లు చేశాడు, మూడు కార్పొరేషన్లకి ముప్పై రూపాయలు కేటాయించాడండి ఆయన. గతంలో చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి ఆరు వేల కోట్లు, ఏడు వేల కోట్లు అలాగా కేటాయించేవాళ్ళు. మరి ఈరోజు మరి ఒక్క రూపాయి కేటాయించిన సందర్భం ఉందని చెప్పి మేము అడుగుతున్నాం. ఎక్కడికి పోయినాయి మా ఏడు వేల కోట్లు సంవత్సరానికంటే నాలుగు సంవత్సరాల్లో ఎక్కడికి పోయిన ఇరవై ఎనిమిది ముప్పై వేల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయని చెప్పి మేము అడుగుతున్నాం.
దానికంటే మించి అమ్మఒడి కానీ లేదంటే ఇంటి స్థలాల రూపేణా కానీ అంతకు మించి చేశాను నేను అంటున్నాడు కదా.
ఇంటి స్థలాలు సెంటు స్థలం అన్నాడు, నేనే కట్టించిస్తానన్నాడు. ఇరవై ఐదు లక్షల ఇల్లు పూర్తి చేయకపోతే నేను మళ్ళీ ఎలక్షన్కి రానన్నాడు. మరి ఇరవై ఐదు లక్షల ఇల్లు పూర్తి చేశాడా?
ఫౌండేషన్ వేశారు.
ఫౌండేషన్ వేశాడు. ఆ ఇల్లు ఎత్తుకోవాలంటే చెరువులో దూకాలి, ఎందుకంటే శ్మశానాల దగ్గరికి పోవాలి. ఏందా శ్మశానాల దగ్గరికి అంటే ఇక్కడే కదా ఇల్లు అనేటువంటి పరిస్థితి. లేదా చెరువు దగ్గరికి పోవాలి, ఎందుకంటే చెరువులోనే ఉంటుంది ఆయన ఇచ్చే ఇల్లు.
లేదా పెద్ద పెద్ద గుంతల్లో ఉంటుంది, గోతుల్లో ఉంటుంది. ఇది ఆయన ఇచ్చేటువంటి ఇల్లులన్నీ ఎందుకంటే జనాన్ని మభ్యపెట్టాలి. చంద్రబాబు నాయుడు గారు లాంటి మంచి మనిషిని ప్రజల్లో నుంచి ఈ రోజుటికి దూరం చేయాలని ప్రయత్నాలు చేస్తానే ఉన్నాడు. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆధీనంలో పోయిన తర్వాత రాష్ట్రానికి పెన్షన్లు పంచే విధానంలో వాలంటరీ వ్యవస్థ మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని ఆ నాయకులే చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ ఒక నిర్ణయం తీసుకొని వాలంటరీ వ్యవస్థని దూరం పెట్టింది. సచివాలయం లక్ష అరవై వేల మంది ఉన్నటువంటి వాళ్ళు అరవై లక్షల మందికి పెన్షన్ పంచాలని కూడా ఆదేశాలు ఇచ్చింది. ఒక ఒక ఎంప్లాయీ నలభై మందికి యాభై మందికి ఇచ్చుకుంటే ఒక రోజులో అయిపోయేటువంటి పరిస్థితి. అవనీయకుండా అడ్డుపడుతున్న వీటి దుర్మార్గుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పెన్షన్లు ఆపమని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా చెప్పలేదు. మహానుభావుడు సంక్షేమం అందిస్తానంటున్నాడు ఆయన, ఇంటికి తీసుకొచ్చి మీకు ఇస్తాననేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఆయన నాలుగు వేలు రెండు వందలని వెయ్యి రూపాయలు చేశాడు, వెయ్యి రూపాయలు రెండు వేలు చేశాడు. రాబోయే రేపు వచ్చే నెల దగ్గర నుంచి అంటే మే నెల జూను అక్కడి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగు వేల రూపాయలు ఇంటికి తీసుకొస్తానని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. దుర్మార్గపు ప్రచారాన్ని పేటీఎం బ్యాచ్ మొదలుపెట్టింది. ఎందుకంటే ఒక స్థాయిలో ఉన్నటువంటి వారు ఎదురు తిరగటం మొదలుపెట్టారు, తెలుసుకున్నారు వాళ్ళు నిజమైందనేది. సంక్షేమం అభివృద్ధి ఎక్కడుంది, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉందని చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెడితే లక్షల వేల మంది వచ్చేటువంటి పరిస్థితుల్లో ఈరోజు సారా స్థాయిలో ఆయన ఎన్నో కార్యక్రమాల్ని చేశాడు వ్యతిరేకంగా. ఎక్కడా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు పెన్షనర్స్ మీద పడ్డారు, ముసలోళ్ళ మీద. మీకు రానియకుండా చేస్తుంది చంద్రబాబు నాయుడు గారే, మీకు రానియకుండా చేస్తుంది చంద్రబాబు నాయుడు గారే, తెలుగుదేశం పార్టీ కేసులు వేసింది అని చెప్పి చెప్పే పరిస్థితికి వచ్చింది. ఎలక్షన్ కమిషన్ ఆధీనంలోకి పోతే ప్రధానమంత్రి గారైనా కలెక్టర్ గారి ముందు ఇట్లా నుంచోవాలనే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయనకు తెలుసు కదా ఈడీ కేసులు ఇవన్నీ కూడా కేసులు ఒక ఖైదీకి ఇవన్నీ కూడా తెలుసు, వాటిని ఎలా ఉపయోగపెట్టాలనేది కూడా ఆయన చాలా దుర్మార్గంగా ఆలోచన చేస్తూ ఉంటాడు.
ఇక్కడ ఇంకో విషయం చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బస్సు యాత్రలో ఇందాక మీరు మాట్లాడినట్టు ఆయన ఘన స్వాగతం లభించింది చెప్పులతో అని మీరు అన్నారు కదా. కానీ ఇప్పుడు ఆయన మళ్ళీ వృద్ధుల దగ్గరికి వెళ్తున్నాము కానీ వాళ్ళని నెత్తి మీద ముద్దు పెట్టుకోవటం, మళ్ళీ ఈ మధ్యకాలంలో కొత్తగా చూస్తుంటే ఆయన క్యాన్వా వెళ్తుంటే రోడ్డు రోడ్డు మీద సాష్టాంగ నమస్కారాలు పడుతూ ఆయనే కావాలి అన్నే కావాలి మాకంటూ యువకులు గొడవలు చేయటం ఇవన్నీ చూస్తున్నాం కదా మళ్ళీ.
అవును, చూస్తూ ఉంటాం. ఎందుకంటే జనం ఎవరు లేని ప్రదేశాల్లో వాళ్ళ సొంత మీడియా ఉంటుంది కాబట్టి ఒక నలుగురు ఐదుగురు రోడ్డు మీద బొణుకబెట్టి వాళ్ళే అది కవర్ చేసుకొని అది వైరల్ చేసుకుంటూ ఉంటారు. పేటీఎం బ్యాచ్ అది. ఎందుకంటే ఆయన వృద్ధుల దగ్గరికి పోతాడు, ముద్దు పెడతాడు. బాబాయికి ముద్దు పెట్టాడు, పాపం ముద్దు పెట్టిన తర్వాత ఆయన ఎటు పోయిండో అందరికీ తెలిసిన విషయమే. తల్లికి ముద్దు పెట్టాడు, కొత్త టైర్ రెండు కోట్ల రూపాయల కారు రెండు టైర్లు పంచర్ అయింది, పాపం ఆమె కొద్దిగా బయటపడింది. తర్వాత చెల్లికి ముద్దు పెట్టాడు, చెల్లి కూడా ఈరోజు సొంత చెల్లిలే వ్యతిరేకమయ్యి మరి ఒక వేరే పార్టీలో రాష్ట్ర స్థాయి అధ్యక్షురాలుగా జాతీయ పార్టీలో ఉందంటే సిగ్గుచేటు కాదండి. సొంత కుటుంబాన్ని నువ్వు సంక్ష సక్రమంగా నడిపించలేని వ్యక్తివి మీ నాలుగు కోట్ల ఆంధ్ర ప్రజల్ని ఏ విధంగా నడిపిస్తావని ప్రజలు నమ్మాలి ఈరోజు.
నమ్మాలా? నమ్మి మళ్ళీ నీ చేతిలో పెడితే సరస్సు మా ఆస్తులు కూడా మీ ఈరోజు రిజిస్ట్రేషన్ అని చెప్పి ఆస్తులు కూడా నీ సచివాలయంలో పెట్టుకున్న పరిస్థితి, సచివాలయాన్ని తాకట్టు పెట్టిన పరిస్థితి నీదైతే ఇంకెక్కడండి ఆయన నమ్మేది? సాష్టాంగ నమస్కారం కాదు, వాళ్ళు చెప్పేది ఏంటంటే సాష్టాంగ పడయ్యా ఇంక నువ్వు రావద్దు మా జిల్లాలోకి అని చెప్పి నమస్కారం పెడుతున్నారు వాళ్ళు. రమ్మని కాదు, నువ్వు మాకు దేవుడని కాదు, నీకు దండంరా బాబు, నువ్వు రావద్దయ్యా మా కళ్ళు అని చెప్పి దండాలు పెడుతున్నారు. అటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది.
Thank you.